NH media news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పాత వ్యవసాయ మార్కెట్ నందు నిర్మాణం చేసిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ను మంగళవారం రోజు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పరిశీలించుటకు వచ్చిన సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాల అన్నపూర్ణ శ్రీనివాస్ మొక్కతో స్వాగతం తెలిపారు. తదనంతరం మార్కెట్ ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ శ్రీనివాస్ తో కలిసి మార్కెట్లో నిర్మాణం చేసిన దుకాణాలు, గాలి వెలుతురు సౌకర్యాలు పరిశీలించారు. మార్కెట్ ను వినియోగంలోకి తీసుకుని రావాలని, త్వరలోనే వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal EE GKD Prasad, DE Satyarao, council Taher Pasha, Akula Lavakusha తదితరులు పాల్గొన్నారు.
ఏ బ్లాక్, B block, groceries, vegetables and shops sir. ఇలా మొత్తం కలిసి 211 షాప్స్ ఉన్నాయి సార్. 220 షట్టర్స్. అది బి బ్లాక్ సార్. ఇది ఓన్లీ ఫ్లవర్ మార్కెట్ సార్. అది సింగిల్ సార్. ఇదేమో Agriculture plus canteen sir.
Canteen.
అది సార్. ఈ కార్నర్లో ఉన్నది డ్రై ఫ్రూట్స్ సార్. ఆ కార్నర్ ఉన్నది. ఇదేమో mutton, non veg sir. మొత్తం 6 ఏకర్స్ సార్. అయితే దీని పార్కింగ్ వచ్చి 300 కిలోమీటర్లు కట్టుకుంటుంది సార్.
ఆక్షన్ పిలిచినాం సార్. పిలిస్తే అందరు వచ్చిరంట, పాడిరంట. పాడిన తర్వాత ఏంటిది మన వెజిటబుల్స్ వెండర్స్ ఎవరు కూడా లోపలికి వాళ్ళు ఏంటంటే కొద్ది మందికి ఆ స్టార్టింగ్ వాళ్ళకే బేరాలు అవుతున్నాయి, వెనక వాళ్ళకి కావట్లేదని ప్రాబ్లం అని చెప్పేసి.
ఎగ్జిస్టింగ్ మార్కెట్
ఇంతకుముందు ఇదే కదా మార్కెట్.
ఇది
కూర్చొని ఓపెన్ మార్కెట్ అటు సైడ్ ఉంది సార్.
సార్, ఓపెన్ మార్కెట్ అటు ఉంటుంది, రోడ్ సైడ్ అంతా ప్రాబ్లం అవుతుంది, ట్రాఫిక్ కూడా అంతా కూడా ప్రాబ్లం అవుతుంది. ఆ కాన్సెప్ట్తో ఇక్కడ కట్టేసింది. కానీ పబ్లిక్ ఏమవుతుందంటే ముందు కూర్చున్న వాళ్ళకే బేరాలు అవుతున్నాయి, సేల్ అవుతుంది, వెనుకకున్న వాళ్ళకి సేల్ కావట్లేదని పబ్లిక్ వాళ్ళంతటా వాళ్ళే రాకుండా ఉండడం అనేది జరిగింది. వాళ్ళని మనం మోటివేట్ చేసి లోన్ తీసుకొస్తే కంపల్సరీ అవుతుంది.
ఇది ఎయిర్ వెంచర్ సార్. ఇది మొత్తం ఎయిర్ అంతా ఫ్రెష్ ఎయిర్ గురించి. ఈ బ్లాక్ అంతా మన అగ్రికల్చర్ మార్కెట్లో కట్టారు సార్. ABCD black municipal.
రోజు ఓపెన్ వెంటిలేషన్ కొద్దిగా ఓపెన్ పెడితే అయిపోతుంది.
Better floor.